సాగింది నా నావా, అలలని ఎగసి పడే సంద్రానా, గమ్యం చేరాల నీ యేసయ్యను చూడాలని, గమ్యం చేరాలని యేసయ్యను చూడాలని. ఒంటరిగా సాగింది నా నావా, అలలని ఎగసి పడే సంద్రానా. ఆమేన్, స్తోత్రం. భయంకరమైనటువంటి చీకటి త్రోవలలో వెలుగైనటువంటి యేసయ్య తన దాసునికి తోడై ఉండి ఎక్కడ తొట్టిల్లకుండా పడిపోకుండా కాపాడినటువంటి దేవుణ్ణి మహిమపడతాం చప్పట్లు కొట్టి. ఆమేన్, స్తోత్రం. ఆమేన్, ఆమేన్. చీకటి పడగానే దిగులాయ ఎందుకో, సుడిగాలి చూడగానే మనసంత కలవరము. ఆ చీకటి పడగానే దిగులాయ ఎందుకో, సుడిగాలి చూడగానే మనసంత కలవరము. చెయ్యి పట్టి నడిపించే యేసయ్యా, నా తీరము నీవే యేసయ్యా. ఓ చెయ్యి పట్టి నడిపించే యేసయ్యా, నా తీరము నీవే యేసయ్యా. ఒంటరిగా సాగింది నా నావా, అలలన్నీ ఎగసి పడే సంద్రానా. రాత్రంతా శ్రమ పడితే ఎదురు గాలిలోనా, మునిగిపోతానేమోనని చీకటి భయపడితే, ఆ రాత్రంతా శ్రమ పడితి ఎదురుగాలిలోనా, మునిగిపోతానేమోనని చీకటి భయపడితి. చేయి పట్టి నడిపించే యేసయ్యా, నా తీరము నీవే యేసయ్యా. ఓ, చేయి పట్టి నడిపించే యేసయ్యా, నా తీరము నీవే యేసయ్యా. హైలేసా హైలో హైలేసా హైలేసా హైలో హైలేసా. ఆ ఆ ఆ హైలేసా హైలో హైలేసా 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 హైలో హైలేసా. హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఆ విధంగా ఒంటరిగా సాగినటువంటి ఆయన యాత్ర ఇంతవరకు సజీవునిగా ఉంచి అద్భుతంగా నడిపించింది. ఆమేన్. తొట్టిల్లకుండా, మునిగిపోకుండా, పడిపోకుండా కాపాడడానికి చక్కటి భార్యనిచ్చాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. అనేక సంవత్సరాల యొక్క ప్రార్థన ప్రతిఫలం ఆమె ఒక గిఫ్ట్గా దేవుడిచ్చాడు. ఆమేన్. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఆయన చెప్తుంటే ఆమె అక్కడ కూర్చొని ఏడుస్తుంటే మనసు కరిగిపోయిందండి. చాలా మంది మిమ్మల్ని గమనించాను, మీ కళ్ళల్లో నీళ్ళు. హల్లెలూయా. ఆయనకు కళ్ళు లేకుండానే ఇంత గొప్ప సువార్త ప్రకటిస్తూ సాక్షిగా నిలబడితే మీరు కళ్ళుండి ఏం చేస్తున్నారమ్మా? చేతులు కాళ్ళు అన్నీ బాగున్నాయి కదా, కళ్ళుండి వాక్యం చదవలేని పరిస్థితి, దౌర్భాగ్య స్థితి మనది. దేవుణ్ణి వెంబడించలేని పరిస్థితి, పాంప్లెట్లో ప ప్రకటించలేని పరిస్థితి, కూటాలకు రాలేని పరిస్థితి. దేవుని వాక్య ధ్యానంలోనికి వెళ్దాం. మాది పాణ్యమండి. మేము అన్నుల కుటుంబంలోంచి రక్షింపబడ్డాం. మా తల్లిదండ్రులకు మేము ముగ్గురు కుమారులము, ముగ్గురు కుమార్తెలు, నేను నాలుగో వాడిని. దేవుడు మా తల్లిగారి యొక్క ప్రార్థన బట్టి జీవముగల దేవుడు తన సేవకై నన్ను ఎన్నుకున్నాడు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. భయంకరమైనటువంటి మూడు గండాల నుంచి జీవముగల దేవుడు నన్ను రక్షించాడు. ఏంటండి, భయంకరమైనటువంటి అవి. నశించిన దానిని వెదకి రక్షించడానికి మనుషు కుమారుడు వచ్చినట్టుగానే ఆయన వచ్చి నన్ను రక్షించాడు. రెండు సంవత్సరాలప్పుడు మేము వలస వచ్చి కరువు వచ్చి ఎల్లత్తులను వదిలి మరి గుంటూరు పరిసర ప్రాంతాలలో మినుంపికుడికి వెళ్తే మా తల్లిదండ్రులు అందరూ చేనికి వెళ్ళారు. నేను దోగాడు పిల్లని, మా మా చ మా అక్కను మా అన్నను మా నాకు కావిలు పెట్టారు. వాళ్ళు చిన్న పిల్లలే. నేను దోగాడుకుంటే దోగాడుకుంటే ఇట్లా మురికాలం అంటే నడులోతో పోయి ఆ మురికాలంలో పడిపోయినాను. ఎవరు చూసుకోవాలా, అందరు ఎత్తుకులాడుతుంటే ఎక్కడున్నాను, ఎక్కడికి పోయినాడు, ఎక్కడ పోయినాడు అంటే కానరాలే. అక్కడికి పోయి తొంగి చూస్తే బుడగలు వస్తున్నాయంట, గుడు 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 అని. ఏదన్నా బాలు పడితే బుడగలు వస్తాయి కదమ్మా మురికాలం నుంచి, నడుము లోతుంది మురికాలో పెద్దది. అక్కడ దిగి నన్ను అలా కోడిని తీసిన తీసినారంట. హల్లెలూయా. జీవముగల దేవుడు బ్రతికించాడు. ఆమేన్. నాలుగు సంవత్సరాలు ఉండే మరి అనిల్ కుమార్ కొడుకు ఎత్తున్నా నేను. మా నాయన పాణ్యంలో చెంచోళ్ళు ఎక్కువ, మీకు అందరూ తెలుసు, పెద్దోళ్ళకి ఎన్నికలు ఉన్న వాళ్ళకి. మా మా నాయన వాళ్ళతో పాటు తిరిగి సారై మరి దేవుని బిడ్డలారు అమ్ముతండే ఇంట్లో. రెండు టిన్నులు, యాభై లీటర్ల టిన్నులు రెండు ఉన్నాయి, నాలుగు సీసాలు ఉన్నాయి పక్కన. డిగ్రీ చూస్తారు కదా, తాగుడు పోతలు ఇక్కడ ఉన్నారు ఎవరన్నా, డిగ్రీ చూస్తారు కదా, నాలుగేళ్ళు ఇట్ట ముంచి ఇట్ట అగ్గిపుల్ల తంటించుకుంటే చేయికేం కాదు, మంట మండుతుంది, అని ఆరిపోతే ఆరిపోతుంది, చేయికేం కాదు. అలా డిగ్రీ చూసినప్పుడు ఆ రెండు మూతలు మూయకుండా మా నాన్న డిగ్రీ చూస్తున్నాడు. ఈ షాక్ అనేది ఆ రెండు టిన్నులు కలిగి బాంబులు పేలినట్టు వెళ్ళారు ఒక్కసారిగా. పోయి దెంతలు తలుకొని ఇల్లంతా సారాయిపడి మొత్తం అంటుకుపోయింది. వీళ్ళు కూర్చొని మేలుకొని ఉన్నారు. నేను టైఫాయిడ్ జ్వరం వచ్చి గోడ కానుకొని పండుకొని నిద్రపోతున్నా. పరిగెత్తుకుంటూ వీళ్ళు బయటకు వెళ్ళారు, నేనేమో మంటలలో కాలిపోతున్నా. లేచి బయటకు వద్దామంటే భయంకరమైనటువంటి మంటలు, తలుపు కాని రావడం లే నాకు. గంతులు వేస్తున్నాను, ఇంట్లో కేకలు వేస్తున్నాను, సావు కేకలు. ఆ సావు కేకలు విని మా త మా నాన్న మంటలు నడుచుకుంటూ వచ్చి నన్ను ఎత్తుకొచ్చాడు బయటికి. లోపు మొత్తం అట్టలట్టలు మొత్తం కాలిపోయి చర్మం అరిచేత అంత తోలు లేచిందిట. ఫ్యాన్ గాలికి పండబెడితే బట్టలు ఇప్పి అలా లేపుతుంటే రే అది నేనేమనుకుని లబ్బరాక అట్ట కనిపించినారు కాదు, అది తోలు. దేవుడు అగ్ని ప్రమాదం నుంచి నన్ను కాపాడాడు. ఆమేన్, హల్లెలూయా. ఫిఫ్త్ క్లాస్లో అందరం వరుసగా వెళ్ళి మళ్ళీ ఆ బీసీ హాస్టల్లో చదువుతుంటే పాణ్యంలో అక్కడ బాయిక చెరువు ఉంది కదా, పాణ్యం చెరువు, అక్కడ మామూలుగా ముఖం కడుక్కొని స్నానం చేసి రావాలి. అందరు ఈత కొడుతుంటే నేను కొడతానని నాకు ఈత రాదు, మెట్లు పట్టుకొని కొట్టేవాని. ఈడ మెట్టు ఉందేమో ఈడ మెట్టు ఉంది అని పోతే ఆ తొట్టి అనమాట. సుమారుగా ఐదారు మెట్లు ఉన్న తర్వాత పెద్ద తొట్టి ఉంటుంది, తర్వాత మొత్తం చెరువే. పోతే ఆ రోజు మెట్టు లేదు, నా కాలు అలా జారిపోయింది.
ఈత వచ్చిన వాళ్ళు అయితే ముందు కొడతారు కదా మా చేతిలో. నేను వెనక్కి ఇట మునుగుతున్నా లేస్తున్నా, ఇట ఇట కొడుతున్నా చేతులు, వెనక్కి లోపలికి పోతున్నా, మునుగుతున్నా లేస్తున్నా, మునుగుతున్నా లేస్తున్నా. ఏరైనా నన్ను చూసి దూకి నన్ను జుట్టు పట్టుకుని లాక్కుని వచ్చాడు గట్టుకి. కడుపుల్లా నీళ్లు మొత్తం మా ఇలా ఒత్తుతంటే గడ్డకు తీసుకొచ్చి కళ్ళ ఆ నోట్లో ముక్కులోను భయంకరమైన నీళ్లు బయటకు వచ్చినాయండి. దేవుడి మూడు గంటల నుంచి కాపాడి మీ మధ్యలో ఈరోజు నిలబెట్టుకున్నాడు. ఆమేన్. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఆ రోజే చచ్చిపోయింటే నేను మీ మధ్యన ఉండేవాడిని కాదు. నా సంపూర్ణ సాక్ష్యం మీకు పంచుకుంటాను. ప్రభుచితం అయితే అనిల్ గారు మళ్ళా మీ మీ సపోర్ట్ వల్ల అనిల్ గారు ఇక్కడికి నడిపిస్తే సంపూర్ణ సాక్ష్యం అనుకుంటా. పన్నెండు సంవత్సరాల నుంచి రెండు వేల రెండు వరకు పద్నాలుగు సంవత్సరాలు భయంకరమైన డ్రింకర్ని నేను. నాకు లేని అలవాట్లు ఏవి లేవు. అపోస్తుడైన పౌలు అంటాడు కదా, పాపులలో ప్రధానుడనని. ఆ విధంగా అన్ని కోర్సులు అయిపోయి లాస్ట్కు దేవుడు సేవకు ఎన్నుకున్నాడు. ఆమేన్, హల్లెలూయా. వాక్యం చదువుదాం. గలతీయులకు రాసినటువంటి పత్రిక మూడవ అధ్యాయము పదమూడవ వచనాన్ని చదువుదాం. బైబిల్ ఉన్న వారందరూ తెరవండి. క్రిస్మస్ యొక్క ఏడు ఆశీర్వాదాలు ఈరోజు మరి చెప్పి త్వరగా నేను ముగిస్తాను.
ఆత్మను గూర్చిన వాగ్దానము విశ్వాసము వలన మనకు లభించున్నట్లు అబ్రహాము పొందిన ఆశీర్వాదము క్రీస్తు యేసు ద్వారా క్రీస్తు యేసు ద్వారా అన్యజనులకు కలుగుటకై క్రీస్తు మన కోసము శాపమై మనలను ధర్మశాస్త్రం యొక్క శాపము నుండి విమోచించెను.
ఆత్మను గూర్చిన వాగ్దానము విశ్వాసము వలన మనకు లభించినట్లు అబ్రహాము పొందిన ఆశీర్వాదము యేసు క్రీస్తు యేసు ద్వారా అన్న జనులకు కలుగుటకై క్రీస్తు మన కోసము శాపమై మనల్ని ధర్మశాస్త్రం యొక్క శాపము నుండి విమోచించెను. చప్పట్లు కొట్టి ప్రభు నామాన్ని మహిమపడదాము. హల్లెలూయా. అబ్రహాము పొందిన ఆశీర్వాదము క్రీస్తు యేసు ద్వారా అన్న జనులకు కలుగుటకై మన శాపముల నుండి, మన పాపముల నుండి విమోచించడానికి యేసుక్రీస్తు ప్రభుల వారు ఈ లోకానికి వచ్చాడండి. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఈ లోకానికి వచ్చి అబ్రహామును ఆశీర్వదించిన దేవుడే నిన్ను నన్ను మనందరినీ ఆశీర్వదించును గాక. మొట్టమొదటి ఆశీర్వాదం ఏంటంటే యోహాను సువార్త మొదటి అధ్యాయము పన్నెండవ వచనాన్ని చదువుదాం. దేవుని పరిశుద్ధ గ్రంథములో నుండి యోహాను సువార్త మొదటి అధ్యాయము పన్నెండవ వచనం.
నన్ను ఎందరు నన్ను ఎందరు అంగీకరించిరో వారందరికీ అనగా నామమున విశ్వసించు వారికి దేవుని పిల్లలగుటకు ఆయన అధికారం అనుగ్రహించెను.
తాను ఎందరు అంగీకరించిదిరో వారందరికీ, అనగా తన నామమునందు విశ్వాసముంచు వారికి దేవుని పిల్లలటు అగుటకై ఆయన అధికారం అనుగ్రహించెను. ఆమేన్ చెప్పండి. ఆయన అనగా ఎవరు చెప్పండి మా?
యేసయ్యా.
యేసుక్రీస్తు ప్రభుల వారు. మనమందరము తండ్రి అయినటువంటి దేవునికి మనమందరం పిల్లలు కావడానికి ఆయన పరలోక వైభవాలన్నిటి విడిచిపెట్టి నీ కొరకు నా కొరకు మనందరికి వచ్చి, మనందరి కోసం వచ్చి మనల్ని విమోచించి మన పాపములను క్షమించి తండ్రికి సొంత పిల్లలయ్యేటట్టుగా చేశాడు. ఆమేన్ చెప్పండి. హల్లెలూయా. దేవుని పిల్లలవుటకు ఆయన అధికారం ఇచ్చాడు. ఆమేన్ చెప్పండి. ఈ అధికారాన్ని పట్టుకుని మేము బోధిస్తున్నామండి. ఆమేన్ చెప్పండి. మాకు చదువు లేదు, చదువు లేదు. ఆరో తరగతి మూడు నెలలు వెళ్ళి మానుకున్నా. రసూలపేట, బలుపునూరు, నందివర్గం, యాలూరు, కృష్ణాపురం నాలుగు ఊర్లలో గేదెలకు జీతం చేశాను, గొర్రెలకంది. ఆ రోజు బర్రెలను ఆ జీవాలను కాశాను. ఈరోజు మనుషులు కాయడానికి దేవుడు ఏర్పరచుకున్నాడు. ఆమేన్ చెప్పండి. హల్లెలూయా. దేవునికి స్తోత్రం కలుగును గాక. పేతురుతో అంటాడు కదా, నిన్ను మనుషుల పట్టు జాలర్లుగా చేస్తానని. ఆమేన్. చేపలు బట్టి నీసు కంపులో, భయంకరమైనటువంటి కంపులో రొజ్జులో ఉంటుంటే మనవాడు అక్కడి నుంచి విడిపించాడు. ఆమేన్. ఆ విధంగా నన్ను కూడా ఎన్నుకున్నాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. మనమందరము దేవుని పిల్లలం. ఆమేన్ చెప్పండి. అపవాది తనకు బానిసలుగా చేసుకునేటువంటి మనల్ని దేవుడు విమోచించి విడిపించి అపవాది చేతిలోంచి ఆయన పిల్లలుగా చేశాడు. ఆమేన్. రెండవదిగా మనం గమనించినట్లయితే ఇరవై మూడవ కీర్తన రెండవ వచనాన్ని చదువుదాం. దేవుని పరిశుద్ధ గ్రంథములో నుండి ఇరవై మూడవ కీర్తన రెండవ వచనం.
నా దేవా నీవు
పచ్చిక గల చోట్ల ఆయన నన్ను పరుండజేయుచున్నాడు, శాంతికరమైన జలముల యొద్ద నన్ను బా ఎక్కడ నడిపిస్తున్నాడంట? ఎక్కడ మేపుతున్నాడంట? పచ్చిక గల చోట్ల. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. ఆయన ఎక్కడ పనుకుంటాడమ్మా? ఆయన రొచ్చులు అండి, పసుల పాకలు, దోమకు ఆ నీసు వాసం కదా, పసుల పాకలు ఆయనను పరుండబెట్టాడు. మనల్ని ఎక్కడ పరుండబెట్టాడు? పచ్చిక గల చోట్ల ఆయన మనల్ని పరుండబెట్టాడంట. శాంతికరమైన జలముల యొద్దకు నడిపించాడంట. ఎంత గొప్ప దేవుడు అండి. ఏమి అంత ప్రేమ మన మీద. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఏమంత ప్రేమ అంటే మనము దేవుని పిల్లలము. దేవునికి స్తోత్రం కలుగును గాక. తన స్వరూపమందు తన పోలిక చొప్పున నిన్ను నన్ను చేసుకున్నాడు కాబట్టి అంత ప్రేమ. జీవము గల దేవుడు ఈ లోకములో నీ కొరకు నా కొరకు పుట్టాడు. ఆమేన్. ఇది దాదాపుగా వందల సంవత్సరాల క్రితం ప్రవచనం. యెషయా గ్రంథం తొమ్మిది ఆరు మీ అందరికీ తెలుసు. ఏలయనగా మనకు శిశువు పుట్టెనని ప్రవచనం. ఆ ప్రవచనము మత్తయి సువార్త మొదటి అధ్యాయము ఇరవై ఒకటో వచనంలో నెరవేరింది. ఆమె ఒక కుమారుని కనును, తన ప్రజల వారి పాపముల నుండి ఆయనే రక్షించును గనక ఆయనకు యేసు అని పేరు పెట్టబడును. హల్లెలూయా. యేసు అనగా రక్షకుడు. మనల్ని రక్షించడానికి, విమోచించడానికి, మనకు క్షేమాన్ని హాయినివ్వడానికి వచ్చాడు. ఆమేన్. పచ్చిగా జీవ మరి గొర్రెలు చూడండి దేవుని బిడ్డలారా, బర్రెలు నిన్నగా ఏదంటే అడ్డమైన గడ్డి ఎంత ఇంతాయి. మరి మేకలైతే చెట్లనెక్కి ఆ పుట్టలనెక్కి కదా, ఇండ్లనెక్కి తింటాయి. గొర్రెలు మాత్రం పచ్చిగా పచ్చగా ఉన్నటువంటి గడ్డి పైన అది ఉంటుంది చిగురు, ఆ చిగురులు తినుకుంటూ పోతాయి. అలాంటి ఆహారాన్ని దేవుడు మనకిస్తున్నాడు. ఆమేన్ చెప్పండి. ఏంది అలా వస్తున్నారు? మనమందరం గొర్రెలము. దేవునికి స్తోత్రం కలుగును గాక.
వంద కీర్తనలు ఉంది కదా, ఆయనే మనల్ని పుట్టించిన, మనము ఆయన వారు, ఆయన మేపు, మనందరూ ఆయన మేపుతున్నాడు ఆయన. హల్లెలూయా, హల్లెలూయా. అందుకనే మనం ఇంత బలంగా ఉన్నాం, మేపుతున్నాడు కాబట్టి. ఆమేన్ చెప్పండి. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. లూకా సువార్త రెండవ అధ్యాయము ఏడవ వచనాన్ని చదువుదాం. లూకా సువార్త రెండవ అధ్యాయము ఏడవ వచనం.
తన తొలుచూలు కుమారుని
తన తొలుచూలు కుమారుని కని పొత్తిగుడ్డలతో చుట్టి సత్రములో వారికి స్థలము లేనందున ఆయనను పశుల పాకలో పరుండబెట్టారంటండి. సత్రములో స్థలము లేనందున ఆయనకు ఈ లోకములో ఏం లేదు, స్థలము లేదు. ఇంటింటికి వెళ్ళి తలుపు తెస్తే స్థలము లేదన్నారు. మీరు ఎంత ధన్యులో మీ ఊర్లో స్థలం ఇచ్చారు సువార్తను ప్రకటించడానికి. కొట్టుకోండి చప్పట్లు మీరే. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. కొన్ని కొన్ని ఊర్లలో అయ్యారు. మొన్న ఈ దైవజనుడు పోలూరు కదా, కౌలూరుకి వెళ్ళారు. అక్కడ స్థలమేలా యాభై మంది కొట్టడానికి వచ్చారంట. స్థలం ఇలా వాళ్ళు ఆయనకు స్థలము లేదు, కానీ మనందరికీ పరలోక రాజ్యాన్ని ఇచ్చాడు. చప్పట్లు కొడదాం. హల్లెలూయా, హల్లెలూయా. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఎంత గొప్ప దేవుడండి. నేనుండు స్థలములో మీరు నుండు లాగున మీకోసం స్థలము సిద్ధపరిచి ఆ వస్తానన్న వస్తానన్నాడు ఆయన. మనందరికీ స్థలం సిద్ధపరచడానికి వెళ్ళాడు ఆయన. ఆమేన్. వస్తానన్న యేసురాజు తెస్తానన్న బహుమానం ఖచ్చితంగా వస్తాడు, తెచ్చాడు, బహుమానం మీరు పొందుదురుగాక. హల్లెలూయా. నాలుగో ఆశీర్వాదం చూద్దాం. యోహాను సువార్త మొదటి అధ్యాయము తొమ్మిదో వచనం. యోహాను సువార్త మొదటి అధ్యాయం తొమ్మిదో వచనం.
నిజమైన
నిజమైన వెలుగు ఉండెను, అది లోకములోనికి వచ్చి ప్రతి మనుషుని వెలిగించుచుండెను.
అది లోకం
హల్లెలూయా. ఏ వెలుగంటమ్మా ఇది? నిజమైన వెలుగు. కాబట్టి ఇలాంటి అంధకారంలో చీకట్లో తిరుగుతున్నటువంటి దైవజనులు కూడా వెలుగైన యేసయ్య ముందుకు నడిపిస్తున్నారు. చప్పట్లు కొడదాం. హల్లెలూయా. ఒకప్పుడు చూడలేకపోయాడు, ఇప్పుడేమో చూస్తూ ప్రకటిస్తున్నాడు, నడుస్తున్నాడండి. మన అంటున్నాడు, దైవజనుడా నా కోసం ప్రార్థన చేయి, ఇంకా నేను పరిపూర్ణంగా చూడాలని. ఆమేన్. పరిపూర్ణంగా చూసి కనులు ఆయన ఆ ఇచ్చును గాక. హల్లెలూయా. పరిపూర్ణ కనులు తెరచును గాక. ఆ వాక్యం ఉంది కదా, నీ నీ వాక్యం నా పాదములకు దీపము, నా త్రోవలకు వెలుగైన యేసయ్యనే నడిపిస్తున్నాడండి. ఆయననేమో పుట్టినప్పుడు కటిక చీకట్లో పశువుల పాకలో పండు పెట్టారు. మనకేమో ఎన్ని ఎంత వెలుగండి ఈడ. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. ఆయననేమో చీకటి, ఆయనకేమో మనకేమో మరి ఎంత గొప్ప దేవుడైనా.
ఎంత వెలుగులో ఉంచాడు నిన్ను. ఆమేన్. దేవునికి స్తోత్రం కలుగును గాక. చీకటిలో భయంకరమైనటువంటి కార్యాలు జరుగుతాయి కదా. ఆ చీకటి అంధకార దురాత్మ శక్తులను ఆయన జయించి, శాపాన్ని పాపాన్ని జయించి సిలువలో నీ కొరకు నా కొరకు మనందరి కొరకు మరణించాడు. ఆమేన్. ఆ నిజమైనటువంటి వెలుగును కనుక్కోలేకపోతున్నారు. ఇహలోక సంబంధమైన దేవత మనోనేత్రాలు మూసేసిందండి. మీకు అందరికీ కళ్ళు ఉన్నాయి కానీ వాక్యం చదవలేరు. అదే మూసేసింది సైతాన్. అర్థమవుతుందండి? అవన్నీ యేసు నామములో తెరవబడును గాక, సత్యాన్ని తెలుసుకొందురు గాక, స్వతంత్రులు అవుదురు గాక, ఆయన రక్తములో కడగబడుదురు గాక. హల్లెలూయా, హల్లెలూయా. ఐదో ఐదో ఆశీర్వాదం చదువుదాం. నూట నాలుగవ కీర్తన రెండవ వచనం. నూట నాలుగవ కీర్తన రెండవ వచనం.
వస్త్రము వలె నీవు కప్పుకొని
వస్త్రము వలె వెలుగును నీవు కప్పుకొని ఉన్నావు, తెరను పరిచినట్లు ఆకాశమును నీవు పరచి ఉన్నావు.
పరిచి ఉన్నావు.
హల్లెలూయా. వస్త్రము వలె వెలుగును నీవు కప్పి ఉన్నావు. మనకి ఎంత కప్పాడంటే దేవుని స్తోత్రం కలుగును గాక. ఆయన కప్పడానికి ఏం లేదమ్మా. అమ్మో, ఆయన పుట్టినప్పుడు పస్తుల పాకలు ఏంతో చుట్టారంట? పొత్తి గుడ్డలతో చుట్టారంట అండి. మనకేమో సూటు బూటు, మీకేమో సీరియల్. అబ్బా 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 అబ్బా, ఏమి ఈ పండగల్లో మనం ఎలాంటి బట్టలు ధరించుకుంటామో. దేవుని స్తోత్రం కలుగును గాక. ఎంత బాగా ఉంచాడు మనల్ని. ఆమేన్, హల్లెలూయా. ఆయన ఏమో వస్త్రహీనుడు, మనకేమో బా అదే అండి తండ్రి ప్రేమ. హల్లెలూయా. ఎంత ప్రేమించాడు నిన్ను. ఆమేన్. నేను ఈ సూటు కొనుక్కొని ఐదారు సంవత్సరాలు అయింది. పోయిన సంవత్సరం నుంచి వేసుకుంటున్నా. ఎందుకో తెలుసా? వేసుకోవాలన్నా కానీ కృప కావాలి. ఆమేన్ చెప్పండి. హల్లెలూయా. ఆ కృపనిచ్చినాడు కొట్టి వేసుకోవాలి. ఫస్ట్ కొనుక్కున్నా, లే ఏయ్ నీకు అంత సీన్ లేదు లేరా అన్నాడు. ఫస్ట్ నాలుగు సంవత్సరాలు కప్పి పెట్టిన దీన్ని. హల్లెలూయా. దేవునికి స్తోత్రం కలుగును కాక. ఇప్పుడు వేసుకున్నానో ఏం మొహమాటం లేదు. ఆమేన్. దేవుడు ఇవాళ నువ్వు మంచి వస్త్రాలు ధరించుకోవాలన్నా, మంచి బోధ తినాలన్నా, మంచి ఇంట్లో ఉండాలన్నా, మంచి చీర కట్టాలన్నా, హల్లెలూయా, మంచి పరుపు మీద పండుకోవాలన్నా, మంచి వాహనం ఎక్కిపోవాలన్నా కృప కలుగును గాక. కృప ఉండాలి. ఆ కృప సంపాదించుకోండి. ఆమేన్. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఆరవ ఆశీర్వాదం రెండవ కొరింథీయులకు రాసినటువంటి పత్రిక కీర్తనకారుడు ఎంత చక్కగా వివరిస్తున్నాడో. నూట నాలుగవ కీర్తనలో వస్త్రము వలె కప్పాడంట. మొదటి వచనంలో నా ప్రాణమా యెహోవాను సన్నుతించుము, యెహోవా నా దేవా నీవు అధిక ఘనత వహించిన వాడవు, నీ మహత్యమును ప్రభావమును ధరింపజేయుచున్నావు. హల్లెలూయా.
ఆయన ధరింపజేశాడు కాబట్టి ధరించుకున్నా. ఆమేన్ చెప్పండి. దేవునికి స్తోత్రం కలుగును గాక. మరి కీర్తనకారుడు ప్రభుని స్తుతించినట్లుగా మనం కూడా స్తుతిస్తే మన స్థితి మారిపోను గాక. ప్రార్థన మన పరిస్థితులు మార్చును గాక. హల్లెలూయా. రెండవ కొరింథీయులకు రాసినటువంటి పత్రిక ఎనిమిదో అధ్యాయం తొమ్మిదో వచనం. రెండవ
మన ప్రభు అయిన యేసుక్రీస్తు కృపను ఎరుగుదురు కదా.
రెండవ కొరింథీ ఎనిమిది తొమ్మిది. మీరు మన ప్రభు అయిన యేసుక్రీస్తు కృపను ఎరుగుదురు కదా, ఆయన ధనవంతుడై ఉండి మీరు తాను దరిద్రత వలన ధనవంతులు కావాలనని మీ నిమిత్తము దరిద్రుడాయను.
ఆయన ధనవంతుడై ఉండి మీరు తన దారిద్ర్యము వలన ధనవంతులు కావలెనని మీ నిమిత్తము దారిద్రుడాయెను.
ఆయన ధనవంతుడై ఉండి మరి దరిద్రత ఎలా అనుభవించాడండి? నీ నిమిత్తం. అందరూ చెప్పండి, మా పక్కన వాళ్ళకి చెప్పండి. ఆయన ధనవంతుడై ఉండి ఆ దరిద్రం ఎలా అనుభవించాడు? నీ నిమిత్తము, నా నిమిత్తము, మనందరి నిమిత్తము ఆయన దరిద్రత అనుభవించాడు. మనల్నేమో ధనవంతులుగా. హల్లెలూయా. దరిద్రతలో ఉండడం దేవుని చిత్తం కాదండి. దరిద్రులను పెంటకుప్పల నుంచి దీనులను పైకెత్తడానికి ఆయన వచ్చాడు. ఆమేన్ చెప్పండి. హల్లెలూయా. దేవునికి స్తోత్రం కలుగును గాక. నా ప్రేమైనటువంటి దేవుని బిడ్డలారా, మేము ఆరు పిల్ల ఆరు మంది పిల్లలమైనందున, వెంట వెంటనే పుట్టినందున వలస వచ్చి చేలుల్లోకి మరి దేవుని బిడ్డలారా గుంటూరు, కాళహస్తి, కొప్పర్తి, ఆ తెలుసు కదా ఇవన్నీ ఇవన్నీ మా తల్లిదండ్రులు మమ్మల్ని పిల్లలు వేసుకుని తిరిగారు. చేలుల్లో గుడారాలు, అమ్మ తెలుసు కదా గుడారాలు. ఇప్పుడు అక్కడ హైవే పక్కన కొంచెం కొంతమంది గుడారాలు వేసుకుని ఉన్నారు కదా, అలా గుడారాలు చేలుల్లో గుడారాలు వేసుకొని మేము కాపురం ఉండేవాళ్ళం అండి. గుడారాలు వేసుకొని ఒకరోజు మా నాయనకు ఫుల్గా టైఫాయిడ్ జ్వరం వస్తే దేవుని బిడ్డలారా మా నాయన ఇంకా కూలికి పనికోకుండా ఆ గుడారంలోనే పండుకున్నాడు. మా అమ్మ ఒక్కతే చేయాలి, మా పెద్దక్క చేయాలి, మిగతా వాళ్ళందరూ పిల్లలే, కూలికి రానిచ్చే వాళ్ళు కాదు. అప్పుడు కూలి ఎంతనో మీకు తెలుసు కదా. నేను కూలికి వెళ్ళాను, పన్నెండు రూపాయలకి వెళ్ళాను కూలికి. అర్థం, వారం అంతా ఇస్తే డెబ్బై రూపాయలు వచ్చేది. కలుపు తీయడానికి వెళ్ళానండి నేను చదువు మానేసిన తర్వాత. హల్లెలూయా. ఈరోజు మరి ఇంత గొప్పగా నిలబడి తగ్గించుకుని ఎందుకు చెప్తున్నా అంటే తను తాను తగ్గించుకుని వాడే అదే హెచ్చులు పడినాం అనుకో రొచ్చులు పడతాం. అర్థమవుతుందా? గర్వపడొద్దు, తగ్గించుకో. హల్లెలూయా. దేవునికి స్తోత్రం కలుగును గాక. మరి ఆ పిల్లలందరికీ దేవుని బిడ్డలారా, ఆయన జ్వరంతో పన్నాడు వారం పది రోజుల నుంచి అమ్మా అని చెప్పేసి ప్రేమించి మమ్మల్ని కలుపు తీయడానికి వచ్చిన వాళ్ళు, వాళ్ళు సద్దులు ఇచ్చేవాళ్ళు, వాళ్ళు అన్నం పెట్టేవాళ్ళు. హల్లెలూయా. మరి మధ్యాహ్నం పెట్టేవాళ్ళు, రాత్రికి ఇద్దరు వేసిన వాళ్ళు అందరూ తింటారమ్మా? తినలేని పరిస్థితి. మా అమ్మ తన్నారంట వాళ్ళు, ఏమ్మా రాత్రి అట్ట మా ఇంట్లోకి వెళ్ళి వస్తే ఏమవుతుందమ్మా, ఒక ముద్ద అన్నం పెడతాం కదా, ఇంతమంది పిల్లలు కన్నారు మీరు, చేలలో ఉన్నారు, ఒకసారి అట్టా వస్తే ఏమవుతుందమ్మా అని అంటే నన్ను ఎత్తుకొని పద్నాలుగు రోజులు మా అమ్మ ఆడుకుంది.
అర్థమవుతుందండి? పద్నాలుగు రోజులు అరుక్కుందండి నన్ను ఎత్తుకొని. అలాంటి వాడిని నేను. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఈరోజు కృప కలిగిన దేవుడు ఆయన కృపను పొందుకున్నాను గనక, ఎదకి నన్ను రక్షించాడు గనక ఈరోజు కారులో తిప్పుతున్నాడు. చప్పలు కొట్టి ప్రభునామాన్ని మహిమ పరుద్దాం. హల్లెలూయా. పరిచర్యలో ఇరవై మూడు బైకులు మార్చాను. పరిచర్యలో ఇది వెనకలో ఉన్న కారు ఏడోది. కృప మనము కలిగి ఉందుము గాక. ఆమేన్ చెప్పండి. చివరిగా ఏడో ఆశీర్వాదం చదివి బైబిల్ మూసేయండి. ప్రభు చిత్తమైతే మీ ప్రాంతానికి మళ్ళీ వస్తాను. ఎఫెసీయులకు రాసిన పత్రిక ఐదు రెండు చదివి బైబిల్ మూసేయండి. అపోస్తుడైన పౌలు ఐదో అధ్యాయం రెండో వచనం, క్రీస్తు మిమ్మలను ప్రేమించి పరిమళ వాసనగా ఉండుటకు మన కొరకు తన్ను తాను దేవునికి అర్పణగాను బలిగాను అర్పించుకొనెను.
క్రీస్తు మిమ్మల్ని ప్రేమించి పరిమళ వాసన
అలాగుననే మీరును ప్రేమ కలిగి నడుచుకొనుడి. చప్పట్లు కొట్టి ప్రభు నామాన్ని మహిమపడదాం. హల్లెలూయా. ఇది ఎన్నో ఆశీర్వాదమ్మా? ఏడవ ఆశీర్వాదం. క్రిస్మస్ యొక్క ఏడు ఆశీర్వాదాలలో ఇది ఏడవది. క్రీస్తు మిమ్మల్ని ప్రేమించి ఎలా ఉండాలంటే మనం, తమ్ముడా అన్నాక మో ఎలా ఉండాలంట? పరిమళ వాసన. ఆమేన్ చెప్పండి. మరి ఏ వాసన కలిగి ఉన్నాం మనం ఇప్పుడు? దుర్వాసన. కొంతమంది ఏ మామూలుగా ఉండదు వాసన కదా, అవును కదా. మనం పాడతాం కదా పాట, సువాసన సువాసన ఇల్లంతా సువా. మరి మన ఇల్లంతా సువాసనగా ఉందా? ఏమ్మా సారాయి వాసన. మరి సారాయి వాత తాగితే సారాయి వాసన కొంపలలో వచ్చేది. బిడిలు తాగితే బిడిల వాసనే. ఇవన్నీ రుచి చూసినా నేను, అర్థమవుతుందా? భయంకరమైన వాసనలు వస్తుంటాయి మన కొంపలో. వాటన్నిటి నుంచి విడుదల పొందుదము గాక, పరిమళ వాసన కలిగి ఉందుము గాక. దేవునికి స్తోత్రం కలుగును గాక. నిన్ను ప్రేమించి, దేవుడు ప్రేమించకపోతే ఈరోజు ఇక్కడ నువ్వు కూర్చుండేవాడివి కాదు, కూర్చునే దానివి కాదు. నేను ఇక్కడికి వచ్చేవాడిని. ఆయన ప్రేమ, ఆయన కృప ద్వారా మనల్ని విడువక అనేక పలుమార్లు మనం పడిపోయినప్పటికీ విడువక మన ఎడల కృప చూపుతూ బ్రతికిస్తూ వస్తున్నాడు. ఆమేన్. కాబట్టి ఆయన ప్రేమను తెలుసుకోండి, మీరు కూడా ప్రేమ కలిగి నడుచుకోండి. ఆమేన్. అట్టి కృప, అట్టి ధన్యత పరిశుద్ధాత్మ దేవుడు మీ అందరికీ అనుగ్రహించును గాక. ఆమేన్. హల్లెలూయా.
దేవునికి మహిమ కలుగును గాక. మరి క్లుప్తంగా దైవజనుడు చక్కటి వాక్యాన్ని అందించాడు. అందును బట్టి దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. మరి సామ్యుల్ గారు, సామ్యుల్ మిసెస్ గారు ఇద్దరు కలిసి పాట పాడాలని ప్రభునామంలో తెలియజేస్తున్నాము. మరి పరిచర్య నిమిత్తం కూడా కానుకలు ప్రోగు చేయబడతాయి. మరి పరిచర్య నిమిత్తం ఎంతో భారమైనటువంటి పరిచర్య. మరి సామ్యుల్ గారు.